పోయి పెరుగు ప్యాకెట్ తీసుకురా పోనా.
Done done.
మళ్ళీ లేట్ అయితే షాప్ మూసేస్తారు. క్లోజ్ చేస్తే మళ్ళీ రారు.
ఎందుకు మా పెరుగు ప్యాకెట్? ఎందుకు మా పెరుగు?
ఎయిట్ ఫార్టీ ఫైవ్.
ఆ? ఎందుకు పెరుగు ప్యాకెట్?
అన్నం లేకపోమా.
బిర్యానీ లెక్క లేదా అయిపోయింది.
తీసుకొచ్చావా?
పతను వర్షించింది.
Like done. Hi, thank you like ఇచ్చినందుకు. Good evening. తిన్నారా?
कैसा है कैसा है बारिश का जैसा है, कैसा कैसा है बारिश का जैसा है.
తిన్నావా? తినలేదు, మధ్యాహ్నం తిన్నాను. నువ్వు తిన్నావా? ఏం వంట చేసావు?
మనం కానీ ఇంగ్లీష్ భాషలో అయ్యి చూడమా, మనం చూడు, మనం కానీ ఇంగ్లీష్ భాషలో అయ్యి ఒక రూటు పెట్టుకొని పెద్దది పెద్ద మనం rich.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అంటున్నారు మణికంఠ గారు. హాయ్ మణికంఠ గారు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Very good evening. Thank you so much Manikanta గారు లైక్ ఇచ్చినందుకు.
చెప్పేది చెప్పేది అమ్మ, మనం ఇంగ్లీష్ ఇంగ్లీష్ భాషలో మరి చెప్పేది మా మా చెప్పేది
తిన్నారా? మ్యాంగో పచ్చడి సూపర్. కొంచెం పార్సల్ పంపి. నేను లైవ్లో ఉన్నా, పోవే. శ్రీకాంత్ తమ్ముడు సిక్స్త్ లైక్ ఇచ్చావా? Thank you తమ్ముడు.
అంటే మనం English వాళ్ళకి వెళ్ళి ఒక రూటు పెట్టుకొని ఎంత పెద్ద రిచ్ అంటాం మనంట.
Fourth like done. Thank you Manikanta గారు లైక్ ఇచ్చినందుకు. తిన్నావా శ్రీకాంత్ తమ్ముడు? ఎటు వెళ్ళిపోయావు అసలు? లైవ్కే రావట్లేదుగా, చాలా బిజీ బిజీ అయిపోయావు.
అన్ని సామాన్లు ఎవ్వరు లేని మన కారు ఉంటుందంట.
తిన్నావా శ్రీకాంత్ తమ్ముడు? మణికంఠ గారు తిన్నారా? అండ్ అంజలి తిన్నావా? కామెంట్ చేయండి. ఐడ్లో ఉండకుండా టకా టకా కామెంట్ వచ్చేస్తూ ఉండాలి అట్లా అట్లా. శ్రీకాంత్ తమ్ముడు చాలా బిజీ అయిపోయాడబ్బా, అసలు లైవ్కే రావట్లేదుగా. తమ్ముడు, ఓ తమ్ముడు, ఎందుకు లైవ్కు రావట్లేదు?
తమ్ముడు, let's go కుమ్ముడు.
అంజు అక్క, అంజు అక్క లైవ్లోనే ఉందిగా, పలకరిస్తున్నావా? హాయ్ శ్రీకాంత్ తమ్ముడు. తిన్నామండి. మీదే కర్రీ? మాది ఈరోజు చికెన్ అండి. మీది? మీరేం కూర చేశారు మణికంఠ గారు మీ ఇంట్లో? హైదరాబాద్ పోయావా? వచ్చేసాను వచ్చేసాను, హైదరాబాద్కి వచ్చేసాను.
లోన్ తీసుకున్నావా? ఆ, తీసుకున్నా కానీ డబ్బులు ఏం పడలేదు. ఎప్పుడు పడతాయో తెలియదు. అప్లై పెట్టేసి వచ్చాము, అప్లై చేసాము. ఇంకా డబ్బులు ఎప్పుడు పడుతుందో వాళ్ళ డెసిషన్, మన డెసిషన్ కాదు. ఓన్లీ అప్లై చేసే వరకే మన పని.
అంతేగా అంతేగా.
మణికంఠ గారు ఏం కర్రీ చేశారు చెప్పండి. మేము మ్యారేజ్ వెళ్ళామండి. ఓహో, పెళ్ళికి వెళ్ళారా? అంటే ఏ వెజిటేరియనో వంకాయో ఇంకా బగారా అవి ఇవి అన్నీ వేసి పెట్టింటారులేండి మ్యారేజ్ కంటే. సూపర్ అండి, ఎంజాయ్ చేయండి మ్యారేజ్ని.
ఊ
Okay okay.
బల బల రాజు
హాయ్ రాజు తమ్ముడు, సెవెంత్ లైక్ డన్ అంటున్నాడు. Thank you so much తమ్ముడు. గుడ్ ఈవినింగ్, తిన్నావా? హాయ్ అక్క. హాయ్ హాయ్ తమ్ముడు. పెళ్ళి ఎలా జరుగుతుందండి మణికంఠ గారు? ఎంజాయ్ చేస్తున్నారా పెళ్ళిలో?
మా ఏందమ్మా? అమ్మా, మీ పర్సులో ఏంది?
హాయ్ రాజీవ్ గారు, గుడ్ ఈవినింగ్ అంటుంది అంజలి. హాస్పిటల్ రిపోర్ట్స్ అట్లే పెట్టు.
పర్సులో తీసిన.
తిన్నారా? నేను తిన్నాను. సూపర్ తమ్ముడు. మేము ఇంకా తినలే, తినాలి.
ఓ పాట పాడాలా?
చిన్న కూర్చోరా చైర్లో, ఇరిగిపోతుందేమో.
సరే, పాట పాడొద్దమ్మా.
హాయ్ అంజలి గారు, గుడ్ ఈవినింగ్. పాట
పాట కొడితే బాగా ఉంటుంది.
కొట్టు. Wait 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 wait, start చేయనిరా.